నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఆల్ బతీనా సీజన్ అయితే నడుస్తూ ఉంది. ఇది అసలైన వేసవికి మార్గంగా అయితే పదమూడు రోజులను భావిస్తారు. ఈ యొక్క పదమూడు రోజుల కాలం జూన్ ఏడవ తేదీతో ముగుస్తుందన్నమాట. జూన్ ఏడవ తేదీ నుంచి కొత్త సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. నిజమైన వేసవి కువైట్లో ఎవరైనా చూడాలంటే ఆల్ తురాయా సీజన్లోనే చూడాలని చెప్పేసి, ఆల్ తురాయా సీజన్ ఏదైతే ఉందో అప్పుడు నిజమైన వేసవి కువైట్లో ఉంటుంది. అంటే ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయికి చేరిపోతాయని చెప్పేసి, దీంతో పగటిపూట బయట మనుషులు తిరగలేని పరిస్థితులు ఉంటాయని చెప్పేసి, వాతావరణం గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదు చేస్తూ ఉందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అలాగే ఆల్ తురాయా సీజన్ ఏదైతే ఉందో జూన్ ఏడవ తేదీన ప్రారంభమవుతూ ఉందని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ పేర్కొంది. రాబోయే పదమూడు రోజులలో పొడి వాతావరణ పరిస్థితులు క్రమంగా ఉష్ణోగ్రత పెరుగుదలను ఈ సీజన్ హైలైట్ చేస్తూ ఉంది. ఆల్ తురాయా సీజన్లో గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ సభ్య దేశాలతో సహా అనేక దేశాలలో ఉష్ణోగ్రతలు అధిక స్థాయికి చేరుకుంటాయని చెప్పేసి ఆల్ తురాయా సీజన్ కువైటే కాకుండా గల్ఫ్ దేశాలైన యుఏఈ కానీ, ఒమన్ కానీ, సౌదీ కానీ, ఖతార్ కానీ, బహ్రెయిన్ దేశాలలో కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదు చేస్తూ ఉందని చెప్పేసి, ఈ యొక్క నిరంతర గణనీయమైన ఉష్ణోగ్రతల పెరుగుదల ఉన్నప్పటికీ వారాంతాలలో మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ సంస్థలు మూసివేయడం వలన శుక్రవారం మరియు శనివారం విద్యుత్ లోడు కూడా ఏడు వందల ఆరు మెగావాట్లకు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి ప్రస్తుతం అంచనా వేస్తూ ఉన్నారు. ఉష్ణోగ్రతలు పెరిగితే కానీ అందరూ ఏసీలు ఆన్ చేస్తారు. ఏసీల వల్ల కువైట్లో విద్యుత్ లోడు పెరిగిపోతూ ఉంది. అలాగే విద్యుత్ లోడును తగ్గించేందుకు ప్రయత్నం చేయాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆల్ తురాయా సీజన్ ఏదైతే ఉందో ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనులు చేయవద్దండి. ఎక్కడైనా సరే సూర్యుడు నేరుగా తగిలే ప్రదేశాలలో పని చేయొద్దండి. మీరు లోపల పక్కల నీడ పట్టనైతే పని చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.